జగన్మోహన్ రెడ్డి గారి ఫైనల్ అస్త్రం మేనిఫెస్టో. మేనిఫెస్టో 26, 27 తేదీల్లో విడుదలకు సిద్ధమవుతోంది. దీనికి సంబంధించి పక్కా ప్రణాళికతో సిద్ధం చేసి పెట్టుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఎప్పుడు విడుదల చేస్తారని ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అంటే ఇందులో ఎటువంటి కీలక అంశాలు పొందుపరుస్తారు అని అనుకుంటున్న నేపథ్యంలో ఈసారి ఆయన రైతు రుణమాఫీ వైపు ఎంతవరకు మొగ్గు చూపించే అవకాశం ఉంటుంది అనేది, ఎందుకంటే ఇప్పటికే ఆయన మేమంతా సిద్ధం యాత్ర పేరుతో ప్రజలతో మమేకమయ్యారు, ప్రజల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. వాటన్నింటినీ కూడా కొన్ని పొందుపరిచే అవకాశం ఉంది. ప్రధానంగా చాలామంది రైతులు రుణమాఫీ చేస్తే వాళ్ళకి చాలా వరకు ప్రయోజనం చేకూరుతుంది, లబ్ధి పొందిన వాళ్ళం అవుతామని చెప్పి చాలా చోట్ల అప్పీలు పెట్టుకున్నారంట, చాలా దరఖాస్తులు చేసుకున్నారంట. ఎందుకంటే ఎక్కడెక్కడ బాక్సులు పెట్టి అందులో మీ సమస్యలు ఉంటే వేయండి అంటే ఎక్కువ శాతం రుణమాఫీ చేయండి అని చెప్పి రైతుల నుంచి విన్నపాలు వచ్చాయని దాన్ని పరిశీలన తీసుకొని 1,00,000 నుంచి లేదంటే 1.5 లక్షల వరకు రుణమాఫీ చేసే ఆలోచన చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇది వైసీపీకి, జగన్మోహన్ రెడ్డి గారి గెలుపుకి ఒక ఫైనల్ అస్త్రం కాబోతోంది అనే సమాచారం అయితే వినిపిస్తుంది. ఒక 2 రోజుల్లో మేనిఫెస్టో రాబోతుంది. మరి అందులో రుణమాఫీ ఉంటుందో లేదో చూద్దాం.